రాసిన తొలి అక్షరం మన మాతృభాష. కాబట్టి మాతృభాషలో నైపుణ్యం ఉంటేనే, మాతృభాషను మనం ప్రేమిస్తేనే, మాతృభాష నేర్చుకుంటేనే ఏ భాష అయినా సులభంగా వస్తుంది. ప్రపంచంలో ఎవరైనా వాళ్ళ మాతృభాషను ప్రేమిస్తారు, గౌరవిస్తారు. అలాగే మన మాతృభాషను కూడా మనం ప్రేమించాలి, గౌరవించాలి. తెలుగు తల్లి లాంటిది. అవసరం కోసం, బ్రతుకు తెరువు కోసం మనం వేరే భాష నేర్చుకోవాలి, తప్పేం లేదు. వేరే భాషలు నేర్చుకోవడం, పాండిత్యం సంపాదించడం కా గొప్పే చాలా. కానీ తెలుగు భాషను మాత్రం మనం మర్చిపోవద్దు. మన సంస్కృతిని, ఆచారాలను, వ్యవహారాలను వేటిని కూడా మనం వదిలేయద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. అమ్మాయిలు చక్కగా కొటేషన్స్ చెప్పారు, మంచి మంచి పాటలు పాడారు. ప్రపంచంలో చెప్పింది ఇందాక అమ్మాయి పాటలో, ప్రపంచంలో ఏ పక్షి, ఏ జంతువు కూడా వాటి యొక్క నోటి భాషను అవి మార్చవు. పక్షులు చప్పుడు చేస్తూ ఉంటాయి, అదే సౌండ్ వాటి నోటి నుంచి వస్తుంది. పిల్లి మ్యావనే ఉంటుంది కదా. కానీ మనం మాత్రము ఏందో కార్పొరేట్ కల్చర్లో పడిపోయి చాలామంది ప్రైవేట్ కాలేజీలలో, ప్రైవేట్ స్కూళ్ళల్లో వేలకు వేల లక్షల లక్షల ఫీజులు కట్టుకుంటూ తెలుగు మాట్లాడితే ఫైన్ వేసేటువంటి కర్మ మనకు పట్టింది తెలుగు నేల మీద. చాలా సిగ్గుపడాల్సినటువంటి విషయం. మన మాతృభాషలో మనం మాట్లాడితే ఫైన్ పడేటువంటి రోజులు ఈ కాలంలో దాపురించినాయండి. మన మనసు బతికి ఉండాలంటే తెలుగు భాష ఉండాలి. మనం మైండ్తో పనిచేస్తాం. ఇంగ్లీష్ నేర్చుకొని, హిందీ, ఇంకేమైనా వేరే భాషలు నేర్చుకొని మనం పుట్ట కూటి కోసం ఉద్యోగం చేస్తాం. ఆ ఉద్యోగం కోసం ఇంగ్లీష్ నేర్చుకోవాలి, తప్పేం లేదు, అది మైండ్ వర్క్. కానీ మనసుకు సంబంధించినటువంటి పని, మనం యంత్రాలం కాము, మనం మనుషులం, మనకు ఒక మనసు ఉంటుంది అని చెప్పేటువంటిది మన మాతృభాష. మనం ఏ భాషలో మాట్లాడినా సరే మన భావోద్వేగాలను, కష్టము, కోపము, బాధ ఇవన్నింటినీ మనం మాతృభాషలో చెప్తాం. అందుకే మాతృభాషను మీరు గౌరవించండి, మాతృభాష నేర్చుకోండి, మాతృభాషను ప్రేమించండి. ఇంకా ఎక్కువసేపు మాట్లాడితే ఇబ్బంది అవుతుంది.
కోయిలమ్మో కోయిలాలో కోయిలమ్మ, మన తెలంగాణ పల్లెలను చూద్దామురా రే కోయిలాలో కోయిలమ్మ. కోయిలాలో కోయిలమ్మో కోయిలాలో కోయిలమ్మ, మన తెలంగాణ పల్లెలను చూద్దామురా రే కోయిలాలో కోయిలమ్మ. గునక తంగేడు పూల బతుకమ్మలాను పేర్చి, గునక తంగేడు పూల బతుకమ్మలాను పేర్చి, అక్కలంతా కలిసి బతుకమ్మలాడురే, అక్కలంతా కలిసి బతుకమ్మలాడురే. చల్ బొడ్డం బొడ్డమ్మ కో బిడ్డ పేరేమే కో, బొడ్డం బొడ్డమ్మ కో నీ బిడ్డ పేరేమే కో, నీ బిడ్డ నిలగౌరు కో ఇంత మళ్ళీ పెట్టేసి కో, కాయలన్నీ దెంపి కోల్ కడవల్లా ఓసి కోల్, బిందెలన్నీ దెంపి కోల్ బిందెల్లా ఓసి కోల్, ఓ పండ్లన్నీ తెంపి కోల్ గండ్లల్లా పోసి కోల్, అడికెంచి ఆ బండి కోల్ కొమ్రెల్లి వాయే కోల్, కొమ్రెల్లి మల్లన్న కోల్ పండ్లో ఈ పండ్లు కోల్ అవేమి పండ్లేమో కోల్ ఎంతో చూస్తోళ్ళే గాని కోల్ కొనేటోళ్ళు లేరు కోల్. అడికించి ఆ బండి కోల్ యముడాల వాయే కోల్, యముడాల రాజన్న కోల్ పండ్లో ఈ పండ్లు కోల్ అవేమి పండ్లేమో కోల్ ఎంతో గుమగుమలు కోల్ చూస్తోళ్ళే గాని కోల్. పండ్లో ఈ పండ్లు కోల్ అవేమి పండ్లేమో కోల్ చూస్తోళ్ళే గాని కోల్ తినేటోళ్ళు లేరు కోల్, ముత్తైదువలంతా కోల్ ముట్టి కొనరమ్మ కోల్, బలింతలంతాను కోల్ పట్టి కొనరమ్మ కోల్. అడికెంచి ఆ బండి కోల్ యాదగిరి వాయే కోల్, యాదగిరి నర్సన్న కోల్ పండ్లో ఈ పండ్లు కోల్ అవేమి పండ్లేమో కోల్ చూస్టోళ్ళే గాని కోల్ తినేటోళ్ళు లేరు కోల్. కాముని పున్ కోయిలాలు కోయిలమ్మో కోయిలాలు కోయిలమ్మ మా తెలంగాణ పల్లెలను చూద్దాము రారే కోయిలాలు కోయిలమ్మ. కాముని పున్నమి నాడు కన్నెలంతా కలిసి, కాముని పున్నమి నాడు కన్నెలంతా కలిసి హోలీ హోలీల రంగ హోలీలు ఆడిరే, హోలీ హోలీల రంగ హోలీలు ఆడిరే. చల్ హోలీ హోలీల రంగ హోలీ చెమ్మకేలీల హోలీ, హోలీ హోలీల రంగ హోలీ చెమ్మకేలీల హోలీ, కామూట కారమూట హోలీ చెమ్మకాలియ హోలీ, కాదూరే ఎండ్రి హోలీ చెమ్మకాలీల హోలీ. రింగు రింగు బిల్ల రూపాయి దండ దండ కాదురా దామర మొగ్గ మొగ్గ కాదురా మోతుకు నీడ నీడ కాదురా నిమ్మల బాయ్ తాయి కాదురా బచ్చల కూర కూర కాదురా కుమ్మరి నీటు మెట్టు కాదురా పాపర మిసం మిసం కాదురా మిరాల పొడి పొడి కాదురా పొరమర కట్టు కట్టు కాదురా సిపురు గట్ట కట్ట కాదురా నీ నెత్తి మీద కొట్ట. హోలీ హోలీల రంగవోలి చెంబకాలిల హోలీ, హోలీ హోలీల రంగవోలి చెంబకాలిల హోలీ. కోయిలాలు కోయిలమ్మో కోయిలాలు కోయిలమ్మ మా తెలంగాణ పల్లెలను చూద్దాము రారే కోయిలాలు కోయిలమ్మ, మా తెలంగాణ పల్లెలను చూద్దాము రారే కోయిలాలు కోయిలమ్మ.
పీర్ల పండుగ నాడు అక్కలన్నలంతా కలిసి, పీర్ల పండుగ నాడు అక్కలన్నలంతా కలిసి, పీర్ల పండుగ నాడు అక్కలన్నలంతా కలిసి ఆలువా చుట్టూ ఆటలే ఆడరే, ఆలువా చుట్టూ ఆటలే ఆడరే. చల్ అసోయ్ దూలా, అసోయ్ దూలా, అసోయ్ దూలా, హాలా అర్బలా శంభో. ఓ ఓ జంబియా ఓ నం పెళ్లి జంబియా, ఓ ఓ నం పెళ్లి జంబియా, నాతోటి మాట్లాడు నాం పెళ్లి జంబియా, మాట్లాడు నాం పెళ్లి జంబియా, నాతోటి మాట్లాడు నాం పెళ్లి జంబియా, తోటి మాట్లాడు నాం పెళ్లి జంబియా. ఒకటి తీరు తొలిన సీదు తుకుతే చూడయ్యా, ఒకటి తీరు తుకుతే సీదు తుకుతే చూడయ్యా. ఓ ఓ జంబియా ఓ నం పెళ్లి జంబియా, ఓ ఓ జంబియా ఓ నం పెళ్లి జంబియా. ఆశన్నూషన్నదమ్ములే ఆశన్న ఊషన్నాలాల, ఆశన్నూషన్నదమ్ములే ఆశన్న చన్నాలాల, మాడెడు పిండి మలీద ముద్దలు ఆశన్న ఊషన్నాలాల, మాడెడు పిండి మలీద ముద్దలు ఆశన్న ఊషన్నాలాల, పుడితేనే బీబీ ఏమి గోరనే ఆశన్న ఊషన్నాలాల, పుడితేనే బీబీ ఏమి గోరనే ఆశన్న ఊషన్నాలాల, పుడితేనే బీబీ పురుడు గోరనే ఆశన్న ఊషన్నాలాల, పుడితేనే బీబీ పురుడు గోరనే ఆశన్న ఊషన్నాలాల. కోయి కోయిలాలు కోయిలమ్మో కోయిలాలు కోయిలమ్మ. అంటే కొన్ని భాషలు మృత భాషలుగా అయిపోతూ ఉన్నాయి. అంటే కొన్ని భాషలు ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కొన్ని భాషలు తక్కువ మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నారు. క్రమక్రమంగా మన భాషలు అనేటువంటి అంతరించిపోతున్నాయి. మన భాష అనేటువంటిది అంతరించిపోతే కేవలం భాషనే కాదు, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన వారసత్వ సంపద, మన యొక్క అన్ని విషయాలలో మనవి కనుమరుగైపోతాయి, కనిపించకుండా పోతాయి. కాబట్టి అది బాధాకరమైనటువంటి విషయం. చూడండి, ఒకసారి ఒక మాట చెప్పింది, తల్లిదండ్రి నేర్పినట్టి భాషరా, అది మర్చిపోతే వాళ్ళను నువ్వు మర్చినట్టురా. ఎంత బాగా అద్భుతంగా చెప్పింది చూడండి, చంద్రబోస్ గారు చెప్తారు చాలా అద్భుతంగా, తల్లిదండ్రి నేర్పినట్టు భాష అది. నిజంగా వాస్తవానికి మనం ఒకటి ఏంటంటే, మనము ఈ భూమి మీద మనకు ఆయుష్ ఉన్నంత వరకు అమ్మను మర్చిపోలేము, అమ్మ భాషను మర్చిపోలేము. అమ్మను మర్చిపోవద్దు, అమ్మ భాషను కూడా మర్చిపోవద్దు మనలో ఆయుష్ ఉన్నంత వరకు. కాబట్టి.
శుభోదయం. నా పేరు పూజిత. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను ఒక పద్యం చెప్పబోతున్నాను. జనని సంస్కృతం సకల భాషలకును, దేశ భాషలందు తెలుగు లెస్స, జగతి తల్లి కంటే సౌభాగ్య సంపద, మెచ్చుతాడు బిడ్డ మేలు కాదే. ధన్యవాదాలు.
శుభోదయం అందరికీ. నా పేరు రమ్య. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను ప్రపంచ మాతృభాష దినోత్సవం గురించి చెప్పబోతున్నాను. ప్రపంచ మాతృభాష దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా నిర్వహించాలని యునెస్కో ప్రకటించింది. రెండు వేల సంవత్సరం నుంచి ప్రతి ఏటా మాతృభాష పరిరక్షణ కార్యక్రమాన్ని యునెస్కో డైరెక్టర్ జనరల్ ప్రకటిస్తూ వస్తున్నారు. ప్రపంచంలో చిన్న పెద్ద భాషలన్నిటినీ రక్షించుకోవాలని, భాష సాంస్కృతిక వైవిధ్యాన్ని కాపాడుకోవడం ద్వారానే మనం జీవ వైవిధ్యాన్ని కాపాడుకోగలమని యునెస్కో చెబుతోంది. యునెస్కో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఒకటిన అంతర్జాతీయ మాతృభాష దినంగా ప్రకటించింది. అప్పటి నుండి ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. తల్లిని గౌరవించేందుకు మదర్స్ డే ఉన్నట్లుగా మాతృభాషను గౌరవించేందుకు కూడా ఒకరోజు ప్రతి సంవత్సరం ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీని మాతృభాష దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. ధన్యవాదాలు.
శుభోదయం అందరికీ. నా పేరు ఎస్ చైత్ర. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా నిర్వహించాలని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నవంబర్ పదిహేడున యునెస్కో ప్రకటించింది. రెండు వేల ఇరవైవ సంవత్సరం నుండి ప్రతి ఏటా మాతృభాష పరిరక్షణ కార్యక్రమాన్ని యునెస్కో డైరెక్టర్ జనరల్ ప్రకటిస్తూ వస్తున్నారు. ప్రపంచంలో చిన్న పెద్ద భాషలన్నింటినీ రక్షించుకోవాలని ఈరోజు జరుపుకుంటాం. భాష సాంస్కృతిక వైవిధ్యాన్ని కాపాడుకోవాలని యునెస్కో చెబుతుంది. మాతృభాష అంటేనే మన ఉనికి, మన అస్తిత్వం. తెలుగువారం తెలుగువారందరికీ సంస్కృతి సాంప్రదాయాలకు, జీవన విధానానికి మూలాధారం మాతృభాష. తెలుగు భాషను పరిరక్షించుకోవడం మనందరి బాధ్యత. మన తెలుగు భాషను కాపాడుకోవడానికి వేరే భాషలతో పాటు మాతృభాషలో చదువు చెప్పాలి. ప్రాథమిక విద్య వరకైనా తెలుగులో పాఠాలు చెప్పాలి. మన యాస భాషను కాపాడుకునేందుకు అందరూ కృషి చేయాలి. ధన్యవాదాలు.
శుభోదయం అందరికీ. నా పేరు అశ్రిత. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు.
తెలుగు భాష కోసం వెతికి వెతికి చూస్తుంటే కనిపించదు, దాని పేరైనా వినిపించదు. ఆత్మవిశ్వాసం మనకు అవతరిస్తుంటే మన మన తెలుగు భాష అంతరిస్తుంది. అంతఃశక్తిని కోల్పోయి అర్ధరహితం అయిపోయా. తల్లి భాష కోసం తలచి తలచి చూస్తుంటే అవతరించింది నా తల్లి భాష. తగ్గిపోయింది నాకిప్పుడు గోస. అవునన్నా కాదన్నా ఎవరెవరో ఎన్నన్నా అన్ని భాషల కన్నా తెలుగు భాష మిన్న అనిపిస్తుంది మనకి ఎప్పటికైనా. తెలిసిందా తల్లి భాష విలువ ఇప్పటికైనా? ధన్యవాదాలు.
శుభోదయం అందరికీ. నా పేరు తేజస్విని. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. అందరికీ ముందుగా మాతృభాష దినోత్సవం శుభాకాంక్షలు. నేను ఇప్పుడు కొన్ని మంచి మాటలు చెప్పబోతున్నాను. పరభాష వద్దు, మన మాతృభాష ముద్దు. వసంతాన కోకిలై శ్రావ్యమైన తెలుగు భాష, పుడమంత పరుచుకున్న వెలుగులిదే తెలుగు భాష. పర పరభాషకు పరుగు పెట్టే నేటి తరం యువత అంతా తెలుసుకొనడు మన కీర్తిని పెంచడి దిద్దే తెలుగు భాష. దేశ భాషలందు తెలుగు లెస్స. భాషలెన్ని నేర్చిన భావోద్వేగాలు వ్యక్తీకరణలో మాతృభాషకు సాటి వేరే భాష రాదు. ధన్యవాదాలు.
శుభోదయం అందరికీ. నా పేరు సహస్ర. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. నేను ఇప్పుడు ఒక పాట పాడబోతున్నాను. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరిచిపోతే వాళ్ళ నిన్ను మరిచినట్టురా, తెలుగు మరవబోకురా. తెలుగు భాష తీయద, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరిచిపోతే వాళ్ళ నిన్ను మరిచినట్టురా, తెలుగు మరిచిపోకురా. అమ్మ అన్న పిలుపులోనే అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములో అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మమ అన్న మాటలో మనసు లోతుల్లో నిలుస్తుంది. అక్క అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాష జ్ఞానాన్ని సంపాదించు, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలో నేను సంభాషించు. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాష తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా. కొమ్మల్లోన పక్షులను తమ కూతను మార్చుకోవు, భూమిపైన ప్రాణులన్నీ తమ భాషను మరువలేవు. మనుషులమై మన భాష ముసుగును తొలగిస్తున్న ప్రపంచాన మేధావులు మన మన పలుకులు మెచ్చిన, పొరుగు రాష్ట్ర కవులు కూడా తెలుగును తెగ పొగిడిన ఆంధ్రులమై మన భాషకు అన్యాయం చేస్తున్నాము. అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అది భాష ఆచారాలను మింగే ఎత్తు. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాష ఒగ్గు పల భాష పలికేందుకు సిగ్గుపడకురా, వెనక్కి తగ్గు మాకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. మమ్మీ డాడీ అన్న మాట మరుద్దామురా, అమ్మా నాన్న అంటూ నేటి నుండి పిలుద్దామురా, ప్రతిజ్ఞ పూనుదామురా. ధన్యవాదాలు.